నిన్ను సరే బీఆర్ఎస్కు సానుభూతి పరునిగా ఉన్నప్పటికీ కేటీఆర్ గారిని బాగా నమ్మి 2-3 దేశాలు కూడా అఫీషియల్గా పంపించిండు వాళ్ళ మంత్రివర్గంతోనో సంథింగ్ వాళ్ళ టీంతో.
అవును అవును, ఎస్ ఎస్,
మళ్ళీ బీజేపీ చేరిన గంతగానో విమర్శించుడు, పెద్ద పెద్ద వీడియోలు చేసుడు, దాన్ని ఏమంటారు టీవీ చర్చలలో భయంకరమైన, అంటే
అంటే అవును, అంటే నేను ఐడియాలజికల్గానే క్రిటిసైజ్ చేసిన. నేను ఎప్పుడు కూడా పర్సనల్గా నేను మీరు నా డిబేట్లు చూసింటారు చాలామంది, నన్ను చాలామంది అభినందిస్తారు కూడా, నాకు చాలామంది అభినందిస్తారు.
పర్సనల్గా పోలేరు. బీజేపీకి అయితే మంచి బూస్టింగ్ మీరు బీజేపీకి అప్పుడు.
ఎందుకంటే నేను ఇంటలెక్చువల్ డిబేట్ చేస్తాను బేసిక్గా.
ఓకే.
ఏంటంటే ఐడియాలజికల్గానే సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఉంటా. ఎందుకు చేసిన అన్న ఆ వీడియోస్ అంటే కూడా బేసిక్గా కేటీఆర్ గారు నన్ను రికగ్నైజ్ చేసేటప్పుడు, ఇప్పుడు భీమన్న అందరం వారే రికమెండ్ చేసినారు. వాస్తవంగా ఆ రోజు ఏమైందంటే డెలిగేషన్,
కేటీఆర్ పరిచయం కూడా భీమిరెడ్డి అనే చేసిండు మిమ్మల్ని.
అవును అవును 100% చేసిండు.
చాలా పెద్ద ఇవి తర్వాత అలా.
అప్పుడు కువైట్, ఖతార్, బహ్రెయిన్ వెళ్ళినాం.
ఓకే.
నాయిని నరసింహారెడ్డి గారు లేబర్ మినిస్టర్ ఉండే, ఇక హోమ్ కూడా ఉండేవారు. వారితో పాటు మమ్మల్ని అఫీషియల్ డెలిగేషన్లో ఆ రోజు రజత్ కుమార్ గారు సీఈఓగా ఉండే, ఎండి కేవై నాయక్ గారు, భవానీ గారు, మేమంతా డెలిగేషన్లో టామ్కామ్ అని Telangana overseas man power company అని గవర్నమెంట్లో అది కావాలి మనకు.
అవును.
అప్పుడు ఉమ్మడి ఆంధ్రాలో మనకు ఓమ్ క్యాబ్ అని ఉండే, అది డిఫాల్ట్గా ఆంధ్రాకి వెళ్ళిపోయింది, మనకు ఏజెన్సీ లేదు, రిక్రూటింగ్ ఏజెన్సీ గవర్నమెంట్. నేను భీమిరెడ్డి గారు ఒకసారి వచ్చి మనకు ఒక ఏజెన్సీ కావాలని మేము ఒకసారి చర్చించి పెట్టినాం కొద్దిగా, అంటే ఇది కావాలి మనకని గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ప్రపోజల్ తీసుకొని పోతే వారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే అప్పుడు 50 లక్షల రూపాయలు ఆ ఏజెన్సీకి సెంట్రల్లో అది ఫీజు కట్టేది ఉంటుంది, దాని నామ్స్ ఉంటాయి. అది చేపించిన తర్వాత అది ఏర్పాటు అయిన తర్వాత దానికి ఒక వ్యవస్థ కావాలి కదా, అంటే ఓ కంపెనీస్ కావాలి, ఓ ఉద్యోగాలు ఇచ్చేటోళ్ళు కావాలి, దాన్ని తీసుకొచ్చేటోళ్ళు కావాలి అని చెప్పి అప్పుడు మమ్మల్ని కేటీఆర్ గారు వాస్తవంగా మూడు దేశాలకి ఎవరో ఒకరు మీరు అంటే బాగా నెట్వర్క్ ఉండేవాళ్ళు, నెట్వర్క్ చేసేవాళ్ళు వెళ్ళాలి అని చెప్పేసి ఈ టీంలో వెళ్ళండి అని చెప్పి అప్పుడు పంపించిన మాట వాస్తవం.
జగరోపణ
తర్వాత మేము చాలాసార్లు దాన్ని యాక్టివ్ మోడ్లోకి తేవాలని చెప్పి అని అంటే దానికి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి కూర్చోబెట్టింది అక్కడ.
ఎవరన్నది?
ఇక పెద్ద ఆయన కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు రంగారెడ్డి గారు అని ఒక ఆయన వారి మిత్రుడు, ప్రియమిత్రుడు ఉండే. పాపం కేటీఆర్ గారు కూడా అన్నారు అది ఇంకా సారుకి కావాల్సిన వ్యక్తి కాదంటే మనం ఏమన్నా అన్న పర్పస్ సాల్వ్ అవుతలేదు కదా. ఇప్పుడు వారికి నెట్వర్క్ చేయాలి, దాన్ని కమ్యూనికేట్ చేయాలి, అప్డేట్ చేయాలి, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది అది అని చెప్పేసి అన్నాం.
మీరు మీ కాంగ్రెస్లోకి రావడానికి ముఖ్య కారణం ఏంటి అసలు దేవేంద్ర అన్న?
రావడం కాదు, మేము బేసికలీ కాంగ్రెసే ఎప్పుడుగా మా అంటే అచ్చా, ఇప్పుడు మొన్న నేను ఎప్పుడు 2020 నవంబర్ 26న బీజేపీలో జాయిన్ అయినట్టు.
మధ్యలో అయితే వెళ్ళారు కదా, అటు ఇటు వెళ్ళారు, అంటే బీజేపీకి వెళ్ళారు కదా మొన్న రావడం. ఓకే.
అప్పుడు కూడా ఎందుకు అని అంటే భారతీయ జనతా పార్టీలో అంటే సహజంగా మనం చూస్తాం రాజకీయాల్లో వాళ్ళు, నాకు ఒకటి అప్పుడు భారతీయ జనతా పార్టీలో నచ్చిన అంశం ఏముండే అంటే ఒక బీసీ నాయకుడిని, ఒక సామాన్య నాయకుడిని, అంటే బండి సంజయ్ లాంటి ఒక వ్యక్తిని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడం, ఎంతోమందికి ఒక యువతకి ఒక ఇన్స్పిరేషన్ గారే బీజేపీలో డబ్బుతోన్న రాజకీయం కాదు, ఒక మంచి వ్యవస్థతో రాజకీయం చేయొచ్చు, ఒక పని చేసేవాడికి అవకాశాలు ఇస్తారు అన్నటువంటి ఆ కనెక్టివిటీతో నేను కాస్త అట్రాక్ట్ అయిన మాట వాస్తవం. సంజయ్ అన్న కూడా నన్ను వేరే అదర్ వయా ఛానల్ ద్వారా కనెక్ట్ అయ్యి నాకు దేవన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అని అంటే కాస్త అది ఎవరో కాదు మీ సిరిసిల్ల నుంచే ఆ ఛానల్ జరిగింది. సో అట్లా నేను కాస్త వెళ్ళిన సంజయ్ అన్నకు బాస్టగా ఉన్నా. తర్వాత సంజయ్ గారు స్టెప్ డౌన్ అయిన తర్వాత పార్టీ కూడా అదే తరహాలో మళ్ళీ డౌన్ఫాల్ కావడం, కాస్త నేను కూడా చాలా డిసప్పాయింట్ అయిపోయినా. ఇంకా అది ఏదో అట్లా నడిచిపోయినుండే. కానీ ఏదేమైనా మేము గల్ఫ్ విషయాలలో మాత్రం ఎప్పుడు తగ్గలే. సంజయ్ అన్నతో కూడా నేను చాలాసార్లు కొట్లాడినా, అన్న మనం మీరు ఈ ఇష్యూస్ మీద మీరు మాట్లాడాలి, సెంట్రల్లో మాట్లాడాలి అది ఇది అని చెప్పేసి అన్నాం. కానీ పాపం వారికి ఉన్నటువంటి షెడ్యూల్లో మరి ఎందుకో ఎక్కువ దృష్టి పెట్టలే. ఇక వారు దాని